అయ్యో లైవ్ చూస్తామని చెప్పు.
ఇబ్బందులు అవుతుంది జనాలు ఫ్రీ టికెట్ వల్ల. అదొకటి సార్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే బస్సులు కూడా కూర్చుండిపోతున్నాయి, ఓవర్లోడ్ అవుతుంది సార్.
ఏమి ఏమున్నాయి? ఏంది ఎంఆర్పి అమ్ముతున్నారా?
అన్న ఇక్కడ
కిన్బి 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 కిన్బి
పైది కింది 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 ఇది ఇది కింది వాటర్ బాటిల్ వాటర్ బాటిల్
కిన్బి కిన్బి ఇది నాకు కాదు. ఏ కంపెనీ ఏంటి? డిపో మేనేజర్ ఉన్నాడా?
సార్
ఇది ఏం కంపెనీ?
సార్ నమస్తే.
ఇది ఏం కంపెనీ?
కింది
కిన్బి ఎక్కడైనా విన్నావా? చూడండి ఇవన్నీ మీరు ఇవన్నీ పెడితే బ్రాండింగ్ పెట్టండి, ప్రజలు కన్ఫ్యూజన్ అవుతారు. ఇప్పుడు దీనికి ఏమైతుంది అంటే నెక్స్ట్ టైం అయితే సీజ్ చేయమంటారు. ఎవరు ఓనర్? ఎవరు
ఏంటి చూడలేదు. ఏసు ఏసు
ఆడేవాడు?
ఎటువంటి కిలో ఏం పేరు?
అతనేవాడు?
ఏసు ఏసు.
ఎన్ని సంవత్సరాలు అయింది? అడ్డం బదులుతారు మనం ఇరవై సంవత్సరాలు యాక్షన్ తీసుకో. ఇప్పుడు వారికి ఏమైందంటే దాంట్లో రెండు రూపాయలు కమిషన్ ఉంటుంది, దాంట్లో ఎనిమిది రూపాయలు కమిషన్. ఈ ప్రజలను తాగిపించి ప్రజలను ముంచేస్తారు. ఒకళ్ళు నిజంగా వాళ్ళు బ్రాండ్ తాగాలనుకుంటే తాగండి, ఐఫోన్ యాక్షన్ తీసుకోండి. ఏమేమి ఉన్నాయండి డూప్లికేట్? ఆఫీసర్ కదా, ఆఫీసర్ నాకు పేరు నాకు. ఇవన్నీ పెట్టకుండా ప్రజలను మోసం చేసి పెట్టకండి. ఒకసారి చెక్ చేయండి.
జనాలు కూడా బాత్రూమ్స్ యూరినల్ ఫ్రీ ఉంటాయి కదా, లేడీస్ పోతే లేడీస్కి పైసలు అడుగుతున్నారు. వాళ్ళు ఇజ్జత్ కన్నా కానీ ఏం చేస్తారు?
అవును, లోపలికి లేడీస్ ఉన్నారు అటు.
యూరినల్స్ ఫ్రీ ఉంటాయి.
పైసలు అడుగుతున్నారు.
జర్నలిస్ట్
ఆ యూరినల్స్కి ఫ్రీ ఉంటాయి కదా,
అవును అవును,
దానికి కూడా అడుగుతున్నారు.
చూడండి
యూరినల్స్కి ఫ్రీ ఉంటాయి కదా సార్, దానికి లేడీస్ దగ్గర కూడా పైసలు తీసుకుంటున్నారు. డాలీ లేడీస్ ఏం చేస్తారు ఇక? మొన్న ఇద్దరు మూడు కంప్లైంట్ చేశారు.
కొత్తగా వచ్చిందా
ఆ మొన్న
చూడండి. ఇవే మీరు చేసేది ఉద్యోగం అంటే అదే చెప్పాను కదా, పేద ప్రజలు ఎక్కే బస్సు, పేద ప్రజలు ఉండేది ఈయనే, డబ్బున్నోడు గిడికి కత్తాడు.
నువ్వు దేన్నారు నువ్వు?
ఏంటే ఏంటే ఏంటే
क्या है वो?
క్యా హై?
क्या क्या है?
నోట్లో నోట్లో ఏమో వేసుకున్నాడు సాగర్.
ओनर ఉన్నాడు ఆయిల్ क्या है? ऑयल पैकेट क्या है? ओनर कौन है?
సార్ ఇచ్చారు నాకు ఫస్ట్ వస్తాం. అరే మంచి మనుషులు ఎవరు? మాస్టర్ ఎవడా?
రెడీ.
ఓడా డీల్ హోల్డర్ ఎవడు? ఏమేమి లంచాలు తీసుకొని తీసుకుని హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు ఆఫీసర్లు పెద్దవాళ్ళు. దాంట్లో ప్రజలు కట్టబోతున్నారు.
तेल क्या यूज कर रहे क्या है?
ఎవరైనా మీరు ఓనర్ మీదేనా?
नहीं सर.
ఫోన్ అయింది ఓనర్ ఫోన్ ఏమో
करीमनगर.
देवीदास से करीमनगर।
नहीं, गेट है तो बाड़मेर का हमारा क्या है, कितना साल हो गया, क्या है पूरा तेल इतना काला हो गया।
संजू किधर है? संजू, ए संजू।
उसमें तेल आए तो मर जाते लोग, बीमारी पड़ जाते।
वो तेल का डब्बा ही कहाँ है? तेल तेल का डब्बा, तेल के डब्बे बताओ, तेल पोसा उसका क्या है?
సాగర్ వేసి పని చేస్తున్నారు వంట.
तुम किधर के
मैं मैं महाराष्ट्र है।
कितना साल से काम कर रहे हैं?
तीन दो साल हो गए।
पुलिस वाला आया तो अंदर क्यों नहीं आया? अभी जो पुलिस वाला आया तुम लोग, वो पुलिस वाला है, सब ऑफिसर मालूम है कौन है?
आते आगे बाकी पुलिस वाले सब अंदर आ रहे हैं ना,
కౌంటర్ మీద ఉన్నాడు, పైసలు కలెక్షన్ చేసుకుంటూ
नहीं, जो बड़े साहब आ गए, यहाँ का पुलिस आया, तो तुम बैठ के क्या कर रहे हो?
सब आ रहे हैं।
कौन बोला तुम्हारे को?
नहीं
बोलो ओनर फोन करो, बोलो नोटिस इश्यू నూనె చూడు ఫోటో తీ. ఏమన్నా కరీంనగర్ నుండి ఇదే డ్రామాలు చేస్తున్నాడు. మిమ్మల్ని అడగట్లేదమ్మా, మేము మేము ఏమంటున్నామంటే నూనె నల్లగా అయింది, పేద ప్రజల ఆరోగ్యం దెబ్బతింటుంది అంటున్నాం. పేద ప్రజల గురించి మాట్లాడుతుంది తప్ప నీ గురించి మాట్లాడలేదు మేము. ఇప్పుడు దీనివల్ల ఆరోగ్యం పాడైతుంది, హాస్పిటల్ పోతే పైసలు ఉండయి. ये आयल दिखा तुम्हें, आयल कौन सा है? कौन है मैनेजर यहाँ पर? कौन है उसका अंदर डालो नहीं तो मैनेजर ఎవడు? అది చెప్పండి. ఆయిల్ చూడండి, చెక్ చెక్ మన ఆయిల్ చెక్ చేయండి, చెక్ చేయమ్మా. మరి అదే మూడో వారం రోజులు ఆయిల్ అది చచ్చిపోతారు.
నల్లగా అయిపోయింది.
ఎంత నీళ్ళు పోసుకుంటే కలుగుతున్నా అంటే కలుగుతుంది దానినే.
ఏ బాబు రైటా?
ఏ బాబు ఇట్లా
ఆయిల్ మొత్తం నల్ల
అది వాటర్ కూడా అది లేవట్టాలి అన్ని.
ఆయిల్ అంతా నల్ల ఉన్నదా?
ప్రాబ్లం ఏంటి? ప్రాబ్లం కంప్లీట్ చేస్తున్నారు బాగా. మొత్తం మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి ప్రయాణికులకు. కొందరు ఏంటంటే ఎందుకంటే సీట్లు దొరకదు.
వాళ్ళకు ఏ బస్సులో కూడా అరవై రూపాయలు
మొత్తం ఫుల్.
పాడి అంటే అరవై
ఇంతకుముందు కిరాణా కూడా లేదు.
ట్రైన్ స్టేషన్ కూడా బాగా వస్తుంది. చిన్న చిన్న ఊళ్ళ దగ్గర నుంచి, అంటే ఇంతకుముందు బస్సులు నడిచి బంద్ అయినవి. ఇప్పుడు కొత్తగా బస్సు రెడీ అవుతున్నాయి.
ఎందుకంటే మేము ఆటోలో ఎక్కేది.
ఇప్పుడు బస్సులు
దాని గురించి అడుగుతున్నా బస్సు మళ్ళీ టికెట్ అంటే మళ్ళీ ఎక్కువ అంటే నువ్వు ఐదారు ఐదు ఇస్తాను. రేట్ కైసా మిల్తే బరాబర్ तो रेट एम आर I commission fifty percent.
MRP రేట్లకు కూడా ఇస్తలేదు.
First people twenty five days అంటే ఎప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అది? ఏం పేరు? ఎవరు హీరో ఉన్నాడు? ఎవరు
మొత్తం ఆయనేనా? ఒక్కడేనా? మొత్తం మొత్తం ఒక్కడేనా?
ఇక్కడ చేయబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఏం లేదు, నేను మామూలు మనిషి, నేను ఇలాగా అంటే బస్ ఎక్కటోడిని.
నీకేం కాదు చెప్పు, ఎన్ని రోజులు అవుతుంది?
గవర్నమెంట్ కదా, ఎందుకు దొంగలాగా ఫీల్ అవుతున్నారు? ఆడ అబ్బా సోమ ఎట్లా ఆడ ఆడేమన్నా ఆడ అయ్య ఆడ అయ్య కట్టిండి ఈడ. ఈ ప్రజల గురించి కట్టిపెట్టినాం. ఏమైనా ఒక మ్యానుఫ్యాక్చర్ లేదు, ఆడ ఎక్స్పైరీ డేట్ లేదు. ఎవరు ఎవరు ఎంత అవుతుంది రోజు? ఎంత అవుతుంది గల్లా? ఎన్ని ఉన్నాయి సార్? ఆ సార్ షాపులు ఎన్ని ఉన్నాయి?
మొత్తం ఆడే అన్న ఒక్కడే కాంట్రాక్ట్ అంతా మొత్తం ఆడే.
కొడుకు ಇಲ್ಲ.
మనిషి కలిసిపోయినా ఓకే గిట్లా
ఏ ಇಲ್ಲ నాన్న ఈయన పిల్లాడు కొడుకు.
మీ నాన్న ఎవరు?
నాన్న నాన్న నా కొడుకు ఈయన పిల్లాడు.
ఆయన మాట్లాడితే లైసెన్స్ తెచ్చుకోపోతాడు.
ఏ లే, ఈయన
లైసెన్స్ ఎప్పటి వరకు ఉంది? ఐదు సంవత్సరాలా? ఎన్ని సంవత్సరాలు నువ్వు పుట్టినప్పుడు తీసుకున్నావు మీ నాన్న? ఇరవై ఏళ్ళు అయింది కదా లైసెన్స్. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు మా లైసెన్స్? మీరు ఎప్పటి నుంచి ఉంది బస్ స్టాండ్లో షాప్స్?
ఆరు సంవత్సరాలు అంటే ఇరవై సంవత్సరాలు.
నువ్వు పుట్టినప్పుడు తీసుకున్నాడు మీ నాన్న.
కంటిన్యూ చేస్తాం.
అంటే ఇంకా నువ్వు ఇంకా డెబ్బై ఐదేళ్ళు ఉంటావు.
ఇదే బిజినెస్.
అంటే డెబ్బై ఐదేళ్ళు మీ నాన్నకి ఉండేట్టున్నది.
అవన్నీ ప్రోగ్రామ్
చెత్త చెత్త వేస్తున్నారు. మనం చెత్త బండి ఏదైనా ఉంటే
ఇది బాగా కనిపిస్తుంది.
ఇక్కడ మన వాళ్ళు ఇస్తున్నారు, బయట వాళ్ళు వేస్తున్నారు.
బయట వాళ్ళు నేను
ఒక చెత్త కుండి పెడితే
షాప్లో వేస్తారు కదా.
పెడదాం.
చెప్పండి.
దీపక్, ఇది మున్సిపల్ కమిషనర్ చెప్పి ఇక్కడ ఒకటి పెట్టేసి బయట వాళ్ళు ఓన్లీ ఆర్టీసీ, ఓన్లీ ఆర్టీసీ. ఎవడే బయట వాళ్ళు? అరే అబ్బా సొమ్మ అయిపోయినా అయ్యే సొమ్మ
చెత్త కుండి పెడితే ఎక్కడ మనం తీసుకెళ్తే మనకు ఫ్రీ ఉంటుంది, బాగుంటుంది.
చెత్తకుండా పెట్టమంటే నేను బయట వాళ్ళు నేను బయట నుంచి ట్యాక్స్ చేయు. నువ్వు పేదోడు అయితే ఖర్చు చేయు. డబ్బున్న నా కొడుకును మళ్ళీ లేదు. ఆడికి ఏముంది డబ్బున్నది ఇస్తే ఒక మరి మన రెండు డబ్బులు కొని మన పెద్ద. ఇప్పుడు మనది ఎక్కడి వరకు ఉన్నది?
ఇదంతా రోడ్
రోడ్
ఆ రోడ్డుకి వెళ్ళి తప్ప ఆడదాకా
అమ్మా
జీవన్ కన్నా నీళ్ళు పడలేదు, అక్కడే పడుతుంది. షాపింగ్ మాల్ వరకే పడ్డదా?
ఏ పడ్డది, ఇదంతా పడ్డది. ఈసారి వేసేస్తుండే
ఇప్పుడు ఈ రోడ్ కూడా మనదేనా సార్? కాకపోతే రోడ్ ఇది ఆర్టీసీ అప్పుడు అట్లా
ఏ రోడ్
ఏది
రోడ్ సార్ అడ్డం కదా సార్.
ఏది
అది డాంబర్ రోడ్ ఉంది ఇప్పుడు.
ఈ అడ్డం
ఫస్ట్ ఫస్ట్ మట్టి ఉండే, మట్టి ఇట్లా పోవాల్సి ఇప్పుడు డాంబర్ రోడ్.
అది అది గుట్ట, అది చిన్న గుట్ట అది.
అది ఎటు పోతుంది? ఇటు పోతుందా?
అదే హౌసింగ్ బోర్డు
హౌసింగ్ అంటే ఇల్లు ఇల్లు లేకుండా చూసుకోండి ఇక.
అదే ఇప్పుడు ఆ బిల్డింగ్ కనబడుతుంది, ఆ బిల్డింగ్స్
ఇంకా అటు సైడ్ ఉన్న జాగా
ఈడికెళ్ళి ఉంటుంది అన్న.
కారు కూడా
అన్న ఆరుదాం ఆరుదాం బస్
ఇట్లా ఇదంతా ఏడు సదనా గారికి చెప్తున్నాం.
ఇదంతా ఇటుకెళ్ళి ఆరుదాకా
నేను కంపౌండర్లో కట్టి మన ఎక్కడ
లోపల
ఇది కూడా మన
ఈ బిల్డింగ్ కూడా
మన అద్దులు అయిపోయినాయి. ఇది కూడా కబ్జా చేసుకుంటున్నా.
లేదు ఉన్నాయి. దీన్ని పట్టుకోను
ప్రైమ్ ల్యాండ్
దాని బాగుంది.
ఇస్తారు కొడుకులు.
దీనికి అట్టున్నా ఒకటి
అది అది కూడా ఉన్నది అప్పుడిందా
బార్ పక్క పట్టు
బార్ బార్ నాలుగు
ఇది నాకు ఒకసారి దీన్ని డిఎంతో లేకపోతే అవసరమైతే సత్యనారాయణతో మాట్లాడతాను. కంపౌండర్ కూడా డబ్బులు ఇవ్వమంటారు. అది ఆ కాపాడదాం లంచ మళ్ళీ ఇది కూడా కొట్టేస్తున్నారు. అక్కడ పోరాట తర్వాత ఎట్లా అప్పుల పాలు చెప్తున్నాం ఈ దేశాన్ని కాబట్టి ఎట్లా నమ్ముకుంటారు అప్పటికన్నా. లంకంలో అమ్ముడు ఊళ్ళో అంతా అంతా కబ్జా చేస్తారు ఇది పేదల సొమ్ము. మనం బౌండరీ ఫిక్స్ చేసుకుందాం. ఏదైనా కాదు ఏమంటారు ఫ్రీ కాస్ట్ పంపించే ప్రయత్నం చేద్దాం, చేసే ప్రయత్నం చేద్దాం.
తీసేసి ఒక గేట్ పెట్టేస్తారు. మీకు యూజింగ్ చేసే డిపార్ట్మెంట్ కానీ డిపార్ట్మెంట్ ఇక్కడ
ఇది నైట్ కూడా బాగా డేంజర్ అవుతుంది.
కొన్ని నైట్ నైట్ బస్సు పెట్టి
ఇది ఏమైంది, అన్న నైట్ బస్కి లేడీస్
ఎఫెక్ట్ అయ్యారు సార్ అంతా.
అక్కడికి వచ్చే మొగోళ్ళు కూడా చెడ వస్తారు. ఇది బాగా ఇది బాగా డేంజరే.
చైన్ ఎక్కువ
బండ్లు కూడా పోకుండా పంపించినాం సార్.
చూపించిన బండ్లు లేకుండా సైకిల్
ఎన్ని తోపించినా అది ఆగదే, ఎంతసేపే.
రాత్రి తాగుతారన్న ఇక్కడ పిల్లలు బైకులు పెట్టుకుని
నాకు ఒక ప్రపోజల్ ఎంత టెన్ థౌసండ్ ఏం చేయాలి, డిస్టెన్స్ లెంత్ చేస్తాను.
లోకల్ కానీ మేము తిరిగాం.
లెంత్ చేయకపోతే నైట్ ఒక సిక్స్ ఫీట్ సెవెన్ ఫీట్ తీసుకుందాం. దాని ఎస్టిమేషన్ నాకు అర్థమవుతుంది. Seventy five rupees per feet మీద తీసుకుంటున్నారు. సుమారు ఒక ఆరు వందల ఫీట్లు అనుకో. ఆరు వందలు ఇంటూ ఆరు మూడు వేల ఆరు వందలు అవుతుంది. ఆరు ఆరులో ముప్పై ఆరు, మూడు వేల ఆరు వందలు ఇంటూ సుమారు నాలుగు లక్షలలో అయిపోతుంది. నేను మాట్లాడుతున్నాను.
వాళ్ళ ఈ ఏరియా ఇక్కడ ఏమైతే అంటే టాయిలెట్కు లేడీస్కి ఇబ్బంది అవుతుంది.
స్టేషన్ దగ్గరే పోయింది.
ఏం చేస్తారు మా లేడీస్ ఇటు బస్ వచ్చి చేస్తారు కదా, ఆడకి అంతా రోడ్డు మీద మొగోళ్ళు నుంచి ఉంటారు కాసుగా. చూడ చూడ బాగా ఘోరం ఉంది.
నైట్
మేము పైసలు పెట్టినాము
ఇది అయితే మనకు ఇబ్బంది ఉంది.
చేయండి చేయండి
కాదు, ఇది మనకి శాంక్షన్ కాదు. శాంక్షన్
కనుక్కుందంటే ఎవరిని అడగాలి? వేరే పక్షాన్ని మన అరవింద అంటే అంటే ఇప్పుడు అది కూడా మనకు పనికిరాదు కదా,
అది కూడా వనుకురా,
ఈ బిల్డింగ్ పని చేయదు.
అది కూడా పనిచేయదు.
ఆ బిల్డింగ్ కూడా వనుకు
అదంతా కూడా వెళితే అది కాదండి, షట్టర్లు ఇప్పుడు పనిచేస్తున్నా.
షటర్ పనిచేస్తుంది.
ఉంది, పని చేస్తుంది.
ప్లాట్ఫారం
మీరేమున్నది ఇదంతా రాత్రిపూట అసాంఘిక కార్యక్రమాలు జరుగుతాయండి అట్లా పెట్టకండి మీరు.
ఇది కూడా
అది అది పైన ఏమున్నది ఆఫీస్ ఉందా? ఉందా? ఇంకెప్పుడు
ఉంది.
ఇంక మరి అట్టలు పెట్టుకున్నారు, అద్దాలు కూడా పెట్టుకుని గతి లేదా? అదేం కలరు కొత్తగా కనబడుతున్నది.
అవి అద్దాలు అయిపోయినాయి. పేపర్ అంటే
ఆర్ఎం గారు,
ఆ కలర్
ఇప్పుడు నేను ఆరుమూరు శాసనసభ్యుడు అన్ని భారతీయ జనతా పార్టీ. అదే ఎందుకంటే అంటే నేనేమంటున్నా అంటే ఇక్కడ బాత్రూమ్లు లేడీస్కు బాగా దారుణంగా ఉంది వ్యవస్థ. మన మోడర్న్ టాయిలెట్స్ ఏమన్నా శాంక్షన్ చేసినవి లేయా? చేస్తారా? ఎప్పుడు డెమరీ ఇద్దరం ఎప్పుడు శంకుస్థాపన చేద్దాం, పూజ ఎప్పుడు చేద్దాం, కంప్లీట్ ఎప్పుడు చేసి రిబ్బన్ ఎప్పుడు కట్ చేద్దాం అది చెప్పు. ఇమ్మీడియట్లీ నాకు ఎవరితో ఒకవేళ మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే ఇక్కడ మరి ఇంకా వేరే మీకు ఇప్పుడు నేను ఫోన్లలో మాట్లాడుకున్నా ఇబ్బందికరమైన బాధలు, ఎందుకంటే లేడీస్ సరిగ్గా లేక వాళ్ళు పోతుంటే వాళ్ళు బ్లూ ఫిలింలు చూసినట్టు చూస్తున్నారు వీళ్ళు. ఎప్పుడు నేను చెప్పిందినే బాబు, నువ్వు నువ్వు ఆఫీస్లో కూర్చుంటే నీకు ఏమర్థమవుతుంది? నేను ఫిజికల్గా బస్ స్టాండ్లో వచ్చి మాట్లాడుతున్నాను, నేను నీలాగా ఏసీ రూమ్ల మధ్యలో కూర్చొని మాట్లాడతలేను. నేను నాకు ఎందుకంటే నీకేమో నువ్వు చదువుకొని ఉద్యోగం చేస్తున్నావు, నేను ప్రభుత్వం ప్రజలు నాకు ఓట్లు ఎత్తే గెలిపించాను, ప్రజలు ఓట్లేదు మాకేసింది, మా నాకు ప్రజలు ఓట్లేసాను కాబట్టి నేను ప్రజాసేవకుడిని, వాళ్ళ సేవ చేసేందుకు వచ్చాను. నేను ఏమంటున్నానంటే ఇక్కడ ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. ఇక్కడ ఏమైతుందంటే కొందరికి ఆడవాళ్ళకి ఇక్కడ ప్రత్యేకమైన ఇబ్బందుల కారణం వల్ల ఇక్కడ ఏదైతే మన ఓపెన్ స్పేస్ ఉంటే వాళ్ళు ఎప్పుడెప్పుడు యూరిన్ కత్తారని కొందరు ఆకతాయి వాళ్ళు చూస్తున్నారు.
వాడు ఆటో పెట్టుకున్నాడు,
గట్లా మీరు దాన్ని సీరియస్గా తీసుకోండి ఆ సమస్య చెప్పినప్పుడు. రెండోది, ఈ కంపౌండ్ వాళ్ళు కూడా ఇక్కడ నుంచి రాత్రిళ్ళల్లో ఈ మనం ఓపెన్ ఇప్పుడు ఒక ప్రపోజల్ పెట్టి నేను ఎవరితో మాట్లాడితే వాళ్ళతో మాట్లాడతాను. సుమారు ఒక ఐదు లక్షలు పెడితే మొత్తం కంపౌండ్ అవుతుంది. మనకు మంచి ల్యాండ్ ఉంది ఇక్కడ, వెనక సైడ్ మొత్తం బౌండరీస్ పెడతాము. మాట్లాడమంటే పొన్నం ప్రభాకర్తో మాట్లాడతాను, మంత్రి గారితో మాట్లాడుతాను, సత్యనారాయణ గారితో మాట్లాడతాను. ఏం దోసుకుంటారు, ఎనిమిది కోట్లు దోసుకున్నారు కదా మీరు. మాది హైదరాబాద్ వాడు, మేము ఇచ్చినాం కదా జీవన్ రెడ్డి షాపింగ్ మాల్ ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చినాం మీకు. చెప్పండి నాకు నాకు సమస్య ఉంటే చెప్పండి. కంపౌండ్ వాళ్ళు ప్రపోజల్ పెట్టండి సార్ మీరు. కంపౌండ్ వాళ్ళు ఈ బాత్రూమ్ ఇద్దరం ఒకటే రోజు వద్దాము, ఇద్దరం శంకుస్థాపన చేద్దాం, ఇద్దరం ఒకటే రోజు కంపౌండ్ వాళ్ళు అయిపోవాలి, బాత్రూమ్ అయిపోవాలి, ఇద్దరం కలిసి మళ్ళీ వచ్చి అది నీకు ఏమైనా ఇబ్బంది ఉంటే నాకు ఒక అప్డేట్ ఇవ్వండి దీపక్ సార్. నీకు ఇప్పుడు మొన్న మీరు వచ్చారు, మీరు మీరే వచ్చారు కదా సార్ ఆ రోజు నందిపేటది, మీ డిఎం గారు వచ్చారు కదా, డిఎం గారు వచ్చారు. మీ డిఎం గారు వస్తే మంత్రి గారికి ఇచ్చాను నాలుగు వందల పదకొండు గదులు ఏం కొంపలు మునిగిపోయినాయని. అండర్ ప్రాసెస్ ఉంది, మీకు ఇబ్బంది లేదు కదా. టాయిలెట్స్ ప్రపోజల్ కంపౌండర్స్ ఇక్కడ బాగా లేడీస్కి చాలా ఇబ్బందులు అవుతున్నాయి. వీళ్ళు ఇక్కడ ఓపెన్ ఉండే వరకల్లా అట్లా
ఆటో పెట్టుకున్న అట్లా ఆటో ఆటో పెట్టుకుని ఆపి చూస్తారు ఇక అట్లా అట్లా.
చూడండి డిఎం అంటే మళ్ళీ ఈయనకి చెప్పండి, ఈయనకు ఇప్పుడు ఆర్ఎం గారు మీ డిఎం గారు కూడా చెప్తారు ఇక్కడ శ్రీనాథ్ పర్సనల్గా చూస్తున్నాడు ఆయన కూడా. కొంచెం ఇబ్బందికరం ఉంది, మీరు ప్రపోజల్ పెట్టండి, అవసరమైతే నేను మాట్లాడతాను. ఐదు పది లక్షలకు నేను ఇంట్లో మాట్లాడతాను. నేను అవసరం మంత్రి గారితో మాట్లాడతాను, గౌరవనీయ మంత్రి గారితో మాట్లాడతాను, లేదంటే గౌరవనీయ వీసీఎండి గారితో మాట్లాడతాను. ఎందుకంటే మరి ఇప్పుడు ఆర్మూరు ఆర్టీసీ నుంచి ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చినాం మేము. తెలంగాణ మొత్తంలో ముప్పై మూడు జిల్లాలు, ఐదు వందల సుమారు ఐదు వందల యాభై మండలాలల్లా ఈరోజు ఎక్కువ ఆదాయం ఇచ్చింది మేమే. ఎనిమిది కోట్ల రూపాయలు వసూలు చేసి ఇచ్చినాం జీవన్ రెడ్డి షాపింగ్ మాల్. మా సొమ్మేమో కొడంగల్కు, ఖమ్మంకు, నల్గొండకు, మహబూబ్నగర్కు పంపిస్తున్నారు మీరు ఆర్టీసీ వాళ్ళు. ఖాళీ మా ఆడవాళ్ళకు బాత్రూంలో అడుగుతున్నాం సార్. మా బిడ్డలకు, మా చెల్లెళ్ళు, మా తల్లులు, మా అక్కయ్యలు, మా భార్యలు, మా కూతుర్లు వాళ్ళు. నాకు చెప్పండి, విత్ మీకు అప్డేట్ ఇవ్వండి. నేను అవసరమైతే గౌరవనీయ మంత్రి గారితో మాట్లాడతాను. జర ప్లీజ్ ఆ ప్రపోజల్ కూడా పెట్టండి. కంప్యూటర్ మీ డిఎం గారు పెడతారు, ప్రపోజల్ చదువు కూడా నాకు చెప్పండి. Right sir, thank you. ఏ అధికారులు ఎంత ఎప్పుడంతేనండి, ఏ రూమ్లో కూర్చున్నట్టు మాట్లాడతారా? మీకేందండి ముప్పై ఐదు ఏళ్ళ దాకా ఉద్యోగం ఉంటారు, ఏదో రాసిండ్రు, సగం వచ్చింది సగం రాలేదు. కానీ మా కర్మ కదా, మేము ప్రజల దగ్గర పోయి కాళ్ళు మొక్కి ఎన్నికైనాం. ఇది చేస్తే మేము వాళ్ళకి సమాధానం చెప్పాలి. ఐదు సంవత్సరాల కోసం మాకు పరీక్ష. మీకు ముప్పై ఐదు ఏళ్ళ దాకా మిమ్మల్ని సస్పెండ్ చేస్తే మీకు కులం ఉండి ఆలోచన మాకేమున్నది? కొద్దిగా గమనించాలా ప్రజానాయకులు. నేనేమన్నా నేను ఏదో ప్రజలకు సేవ చేద్దామని వచ్చిన.
రోడ్ కన్స్ట్రక్షన్
ఇటు ఇటు రైట్. చూడండి సార్ ఒకసారి మొత్తం లైసెన్స్ ఏం లేకపోతే ఎట్లా కదా ఇది ఎన్ని సంవత్సరాలు ఉన్నా చెప్పకపోవడం ఎంత ఉంది?
మనమైతే టెండర్ ద్వారా టెండర్ రీసెంట్గా టెండర్ టెండర్లో ఎవరైతే హైయెస్ట్
ఇవన్నీ డిపోయాను, అన్ని డిపోయి,
అన్ని మొత్తం
ఇవన్నీ షాపులన్నీ డిపోయి.
అన్ని డిపోయాయి.
ఒక హోటల్ ముంగటి అది వన్ మంత్కి డెబ్బై వేలు అరవై వేల కిరాయి వన్ ల్యాక్ ఉన్నది సిరాజ్ హోటల్, ముస్లిం హోటల్ ఉంటుంది, ఇరవై నాలుగు గంటలకు స్టార్ట్ అది వన్ లాక్ కిరాయి ఉంటుంది వన్ మంత్.
ఇరవై ఇరవై నాలుగు గంటలు చాలు, ఇరవై నాలుగు గంటలు చాలు.
అసలు ఎన్ని షట్టలు ఉన్నాయి?
ఇప్పుడు మనకు మొత్తం మీరు రివ్యూ చేసిన రెండు వేల పద్నాలుగు షాప్ మార్కెట్
వన్ ఫార్టీ
మొత్తం వన్ పాయింట్ ఫైవ్
అంటే మన గోపర్తిలో
ఇక్కడ నార్మల్
ఇక్కడ మోర్తాడు, కమ్మర్పల్లి
అంటే రెగ్యులర్ టెండర్ చేస్తున్నారు.
ఖాళీ ఉన్న వాటికి
ఉన్న వీటికి ఎన్ని రోజులకు ఒకసారి ఎక్స్టెన్షన్ రెన్యువల్ చేస్తున్నారు.
పిల్లలకు
ఇవే అంటున్నాడు కదా, ఇంకా ఆడ ఇంకా మనం చచ్చిపోయినానే ఉంటాడు,
అదే సార్, అంటే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఆయన మన టెండర్ అయిపోగానే మళ్ళీ వేసి మళ్ళీ
వాడే ఎత్తాడు, వాళ్ళు రానియ్యాడు, మేనేజ్ చేస్తాడు. సింపుల్ కదా అది.
అంటే మనం ఎవరికి ఎక్కువ ఇస్తే వాళ్ళు
మీకు డబ్బులు మాకు డబ్బులు ఇస్తాడు అంతే కదా. రాజకీయ నాయకులు కొద్ది డబ్బులు ఇస్తాడు, మీకు డబ్బులు ఇస్తాడు.
మన అట్లా ఉండదు సార్, అన్ని కరెక్ట్ ఉండదు. కానీ టెండర్ ఎక్కువ వేస్తే
ఎందుకు ఉండదు? ఓపెన్ టెండర్. అన్నీ పన్నెండు మంది అసలు కలిసి మన చదివినా కొద్దిగా ఇట్లా అది చెప్పు ఇది చెప్పు నీకు ఇది నాకు అది వద్దు ఇది వద్దు అని చెప్పి నాకేం తెలియదు ఆర్టీసీ సంగతి. సర్వనాశనం చేసుకుంటున్నారు ఆర్టీసీ. ఒకప్పుడు బంగారు బాత ఇది, ఈరోజు దేనికి పనికి రాని బాతం చేశారు. కానీ మీరు ఉన్నందరికీ ఉద్యోగాలు ఉంటాయి, తర్వాత పిల్లలకు ఉద్యోగాలు వచ్చినట్టు కూడా లేవు. దీంట్లో ఒక మంచి బంగారు బాతుని కోసి పడేసారు. దీని తర్వాత మొత్తం కోసిపోయారు.
సార్. ఇప్పుడు మళ్ళీ నడుస్తుంది సార్. మూడు రోజులు వచ్చిన తర్వాత మనకు అది
ఒక బస్సు ఇచ్చాడు ఇప్పటి వరకు ఈ రోజు వరకు అరవై ఐదు వేల కోట్ల అప్పు, అరవై ఐదు వేల కోట్ల అప్పు తెచ్చాం తొమ్మిది నెలలు.
బస్సులు ఇంకా రాలేదు,
అరవై ఐదు కోట్లు, అరవై ఐదు వేల కోట్లు, అరవై ఐదు బస్సు వచ్చినాయి.
బస్సులు రాలేదు.
ఈ ప్రజల మీద అప్పు తెచ్చాం
బస్సులు వస్తే మనకు
మేము. ఈ రోజు వరకు అరవై ఐదు వేల కోట్లు తెచ్చుకున్నాం. ఈ రోజు వరకు యాభై వేల ఆదాయం వచ్చింది, లక్ష పదిహేను వేల కోట్లు అయిపోయి వంద పదిహేను బస్సులు రాదు. మీరు చెప్తూనే ఉండండి, మీరు రిటైర్డ్ అయిపోతారు, మంచి మంచి నెల నెల పెన్షన్ తీసుకోండి, అయిపోతుంది. ఈ ప్రజలకి ఇంటిని వరుస వస్తారు ఈ ఊర్లలో.
మనకు పెన్షన్ మళ్ళీ.
అది కూడా మీకు అదొకటి కూడా పోయింది ఆ కార్పొరేషన్ పెన్షన్ అది బేపీ కనుక్కున్నాం. ఇది కొద్దిగా చూడండి, ఏమన్నా లేకపోతే కొద్దిగా రెవెన్యూ తెచ్చండి. రెవెన్యూ కంప్లైంట్ చేస్తాం. ఎందుకంటే ఎందుకంటే మాట్లాడుతున్నా మంచిగా ఇవన్నీ కాకుండా పెట్టుకుంది లైసెన్స్ నోటు కానీ దుమ్ము దుమ్ముతా మొత్తం మొత్తం అది చూడండి.
<laughs>